Welcome to T V triple nine news. Doravari Satram మండలం మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. దీనికి చీఫ్ గెస్ట్గా రావు దువ్వూరి గోపాల్ రెడ్డి, నాయుడుపేట రూరల్ సీఐ సంగమేశ్వర్ పాల్గొన్నారు. పిల్లలు చదువు, వారి భవిష్యత్తు, అలాగే క్రమశిక్షణ గురించి గోపాల్ రెడ్డి మాట్లాడారు. తల్లిదండ్రుల కమిటీ మెంబర్స్ అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ పాఠశాలలో ఆత్మీయత సమావేశం ప్రిన్సిపల్గా తిరుపతయ్య ఘనంగా నిర్వహించారు.
ఏఓ గారు, సిఐ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఇతర పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఈ పేరెంట్స్ టీచర్స్ సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం చేసుకునేదానికి ఏర్పాటు చేసిన సభ ఇది. దీన్ని మీ పేరెంట్స్ దీన్ని బాగా వాడుకోవాలి. టీచర్స్ ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం అనేది కనుక్కోవాలి. మీరు కూడా పిల్లల్ని శ్రద్ధగా చూస్తూ మీరు సగం పాత్ర వస్తే, టీచర్స్ సగం పాత్ర చేస్తే ఈ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఏదో వచ్చిన సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు వాడు వదులుతారు. కావున పేరెంట్స్ పాత్ర ఎంత ఉన్నది అంటే ఎక్కువ ఉన్నది, టీచర్ కన్నా ఎక్కువ పాత్ర ఉన్నది పేరెంట్స్ చేతిలో. పేరెంట్స్ ముఖ్యంగా శ్రద్ధ తీసుకుంటే బిడ్డ భవిష్యత్తు ఎక్కడికో వెళ్ళిపోతుంది. చెప్పండి, మెడిసిన్ సీట్లు రెండు వచ్చినాయి ఈ స్కూల్లో, ఇద్దరికి వచ్చినాయి. చిన్న పని కాదు ఓసీ సీట్ రావడం అంటే. నడిచిగడ్డి సంపాదించుకున్నారు seat, M B B S seat, O C seat వచ్చిందంటే ఇంకా దాన్ని బట్టి ఈ స్కూల్ విషయం ఆలోచించండి. అందువల్ల ఈ స్కూల్లో పిల్లలు బాగానే చదువుతారు, నాకు తెలుసు. ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు పక్కన ఏపీటీ బిల్డింగ్ కడుతున్నాను, దీన్ని కట్టాను సుధాకర్ విలుపూరు ఆయన అప్పుడప్పుడు కూర్చొని కట్టినారు. అప్టాన్స్ ఈ స్కూల్ విషయం నాకు బాగా తెలుసు. చాలా మందిని మా ప్రిన్సిపాల్స్ మనం చెప్పిన పిల్లకాయలు కట్ట ఒక సీట్ ఇస్తుంటారు. చాలా మంచి స్కూలు. కాబట్టి పేరెంట్స్ అందరూ ఈ స్కూల్ని ఉపయోగించుకొని, టీచర్స్ ఉపయోగించుకొని మంచి శ్రద్ధతో బిడ్డల్ని సా సాకి బడికి పంపిస్తారు. నాలుగు చేస్తారని ఆలోచన చాలా.
మరి మా విద్యార్థులు, పూర్వ విద్యార్థులు ముగ్గురికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. సో అదేవిధంగా ఇంజనీరింగ్స్ ఇంజనీర్స్ ఉన్నారు. అంతకుముందు గతంలో కూడా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ అయి ఉన్నారు. చాలామంది మరి సింగపూర్లో కూడా స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. యాక్చువల్గా ఈ ప్రోగ్రానికి మరి ఓల్డ్ స్టూడెంట్స్ను కూడా మేము పిలవాల్సి ఉంది. కాకపోతే మరి చాలా దూరంలో ఉన్నారని సెటిల్ అయిపోయి.
ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా నా నమస్కారాలు, అలాగే చిన్నారులకు నా ఆశీస్సులు. ముఖ్యంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచన ఎందుకు చేసింది అనేదానికి ఇక్కడ మనం అందరం సమావేశమయ్యి దాని యొక్క సార్థకతను కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ముఖ్యంగా ఇక్కడ స్కూల్ ఇంటి దగ్గర నుంచి స్టూడెంట్స్ స్కూల్కి రావటం, కాలేజీకి రావటం, కాలేజీలో సాయంత్రం వరకు చదువుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళటం, లేదనంటే హాస్టల్ రూమ్కి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. కానీ ఆ టైంలో ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఎంత, లేదు వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించడంలో అధ్యాపకులది ఎంతవరకు అనే దానికి ఒక చిన్న డిస్కషన్ ఈ సమావేశంలో జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా స్టూడెంట్స్ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి అనేది తల్లిదండ్రుల కన్నా కూడా ముఖ్యంగా టీచర్స్కి మాత్రమే తెలిసిద్ది. దానివల్ల వాళ్ళకి ఏం కావాలి, ఏం నేర్పాలి, వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలంటే ఏ విధంగా వాళ్ళకి చెప్తే అర్థమవుతుంది అనేది ఒక టీచర్ మాత్రమే గైడ్ చేయగలరు. అలాగే తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటంటే సక్రమంగా వెళ్తున్నాడా, వెళ్ళిన తర్వాత అక్కడ సక్రమంగా నేర్చుకుంటున్నాడా, లేదు ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు అనేది కూడా మీ వంతు బాధ్యతగా మీరు వాళ్ళ మీద దృష్టి పెట్టాలా. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు మీరు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు నాకు తెలిసి వారానికి ఒకసారి మీకు అవకాశం ఉంటుంది కలవడానికి. ఆ టైంలో టీచర్తో మీరు మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ విధంగా మాట్లాడడం వల్ల వాళ్ళ యొక్క ఇంప్రూవ్మెంట్ కానీ చదువు కానీ మీకు అర్థమవుతూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి మంచి మంచి ఎన్నో సదుపాయాలు కూడా ఇక్కడ మన గురుకుల పాఠశాలలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఉపయోగించుకొని స్టూడెంట్స్ కూడా బాగా చదువుతారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ మేము ఏదన్నా మీటింగ్కి వచ్చాము అని అంటే ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఎప్పుడు స్టూడెంట్స్తో మేము చెప్తా ఉంటాము. ఒకటి డ్రగ్స్, డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలు, ఇవి వాటికి సంబంధించి ఎలాంటి ఇది రాకూడదని, వాటి వల్ల దుష్ప్రయోజనాలు చాలా ఉన్నాయని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అలాగే స్టూడెంట్స్ పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా చదువుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకోవటానికి ఉపయోగపడాలే తప్ప వాళ్ళకు వచ్చే చెడు ఆలోచనల వల్ల వాళ్ళ జీవితం నాశనం కాకూడదని చెప్పేసి, తప్పుదారి పట్టకూడదని చెప్పేసి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సమావేశంలో మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం, ముఖ్యంగా డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అదంతా మీరు మనసులో పెట్టుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సింది, ఇప్పుడు సమాజంలో పెరుగుతున్నటువంటి నేరాలు ముఖ్యంగా సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అంటే ప్రతి ఒక్కరికి అవగాహన ఉండకపోవచ్చు, కానీ అవగాహన కల్పించుకోవడంలో తప్పు లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ ఫోన్ వాడుతూ ఉన్నాం ఈ రోజుల్లో. ప్రతి ట్రాన్సాక్షన్ కానీ లేదు ప్రతి విషయాన్ని కానీ మొత్తం మన అరచేతిలోనే పెట్టుకొని ఉంటున్నాం. మన ఇన్ఫర్మేషన్ కూడా ఆ ఫోన్లోనే ఉంటుంది. అది ఒక్కసారి హ్యాక్ చేశారని అంటే మన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా హ్యాకర్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదన్నా ఓటీపీలు అడిగినా, లేదు బ్యాంక్ నుంచి ఫోన్ చేసామన్నా, లేదు మీకు లాటరీ వచ్చిందన్నా, అట్లాంటి వాటికి సంబంధించి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు సంబంధించింది ఎవరికీ చెప్పకూడదు.
అది ఓటీపీ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ ఏది కూడా ఏదన్నా ఉన్నా కానీ మీకు తెలియకపోతే మేము కనుక్కొని చెప్తామనో, లేకపోతే బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తామన్నప్పుడు మేము బ్యాంక్ వచ్చి తెలుసుకుంటాం, మేము బ్యాంక్ వచ్చి కనుక్కుంటామని చెప్పి ఆ ఫోన్ కట్ చేయటం చాలా ఉత్తమం. అంతే తప్పనిచ్చి మీకు ఆ పథకాలు ఇస్తారు, ఈ పథకాలు ఇస్తారని కూడా మీకు ఫోన్ చేసి మీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. తర్వాత నిమిషాల్లోనే మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ కూడా దొంగిలించబడుతుంది. అందువల్ల మీరు అట్లాంటి ఏదన్నా పొరపాటున జరిగినట్టయితే వెంటనే గోల్డెన్ అవర్ అని చెప్పేసి మొదటి గంటలోనే మీరు పంతొమ్మిది ముప్పై వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయాలి. కాల్ చేసి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది మీరు చెప్తే అది బ్యాంక్ టోల్ ఫ్రీ నెంబరు. వెంటనే దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ని హోల్డ్ చేయటం, మన డబ్బులు నష్టపోకుండా తిరిగి మన అకౌంట్లో.